హాయ్ హలో అండి, welcome to our channel. So ఈరోజు అయితే నేను మీకు ఓన్లీ కంచు మాత్రమే చూపిస్తున్నానండి దీనిలో. సో ఈరోజు అందరికీ కొంటాము, ఓకే దీని ప్రైస్ ఎంత ఉంటుంది, కంచు మెటీరియల్ ఎలా ఉంటుంది అని ఒక ఐడియా మాత్రమే ఉంటుంది. బట్ వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేస్తే ఈ అవుట్పుట్ ఫైనల్గా మన వరకు వస్తుందా అన్నదైతే నేను ఈరోజు లైవ్లో ప్రాక్టికల్గా మీకు చూపిస్తానండి. హోప్ మీ అందరికీ వీడియో నచ్చుద్దని అనుకుంటున్నాను నేను. సో వాళ్ళు ఎంత వేడిలో చేస్తారు అంటే, మీరు కొంటున్నారు ఏదన్నా ఒక ఐటమ్ అంటే అదంతా ఇదేంటి వీడియోలో ఏదో చూపించా బాగున్నది, ఇప్పుడు హెల్త్కి మంచిది అని ఓకే కొంటున్నారండి, అదొక ఇదైతే. ఇంకోటి ఏంటి అంటే మీరు కొనడం ద్వారా ఇంతమంది లైఫ్ అన్నది గెటిన్ అవ్వగలుగుతుంది అనమాట. అది కూడా మీరు అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలండి. సో ఒకళ్ళ ఎఫర్ట్ ఎంత ఉంది వస్తువు తయారు చేయడానికి అన్న విషయం ప్రాక్టికల్గా కొన్ని కొన్ని వాటిలో మీకు తెలిసే ఉంటుంది. బట్ ఇప్పుడు ఈ బ్రాస్నేంటి బ్రాంజ్నేంటి ఎలా తయారు చేస్తారు అన్నది చూసినట్టయితే మీరు ప్రాసెస్ అంతా ఇలా ఉంటుందండి. సో చాలామంది ఇదేంటి అందరూ చూపిస్తారు, చూపి ఐటెం చూపించడం వేరు, బట్ బ్యాక్గ్రౌండ్లో వాళ్ళు ఎంత వర్క్ చేస్తే అవుట్పుట్ ఇలా వస్తుంది అన్నదైతే మీరు ఇలా చూసి మాత్రమే తెలుసుకోగలుగుతారండి. సో బ్రాంజ్ అన్నదైతే ఇలా తయారవుతూ ఉంటుంది అనమాట. హోప్ మీ అందరికీ వీడియో బాగా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. మేబీ ఇప్పటి వరకు ఎవరు చూపించి ఉండరండి. వాళ్ళు చాలా కష్టపడితేనే ఏదో నేను చెప్తున్నానని మీరు కొనుక్కుంటున్నారు అలా అని కాదు, వాళ్ళ కష్టం కూడా ఇంత ఉంటుందండి దీని వెనక. నా మాట నమ్మి మీరు కొనుక్కుంటున్నారు అంటే మీరు ఇంతమందిని గెటిన్ చేయగలుగుతున్నారు, అదనమాట అసలు విషయం. సో ఫైనల్లీ ఏంటంటే ఇవన్నీ బ్రాంజ్ సెట్స్ అండి. ఎవరికైనా కావాలి అంటే ఏ ప్రీ బుకింగ్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా బ్రాంజే, బ్రాస్ అయితే కాదండి. మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవుతారు, ఇవే ఫొటోస్ నాకు పెట్టి సేమ్ బ్రాసా ఏంటి అని అడుగుతారు. సో అన్నీ కూడా బ్రాంజే అండి. ఒక కంచం, ఇంకా బౌల్స్, స్పూను, గ్లాసు ఇలా సెట్, ఇంకా ప్లేట్స్ ఒకటే కావాలి అంటే సపరేట్గా వస్తుంది, ఇంకా గ్లాసులు కావాలన్నా కూడా సపరేట్గా ఉంటాయన్నమాట. సో ఫైనల్గా మెటీరియల్ అయితే మనకి ఇలా తయారవుతుందండి. చూడ్డానికి ఐటమ్స్ కూడా ఇలా ఉంటాయన్నమాట. సో ఇక్కడ చూసినట్టయితే అన్నీ కూడా ఒక మోడల్లో అయితే లేవండి. కొన్ని డిజైనర్ మోడల్ వచ్చినాయి, కొన్ని ప్లెయిన్ వచ్చినాయి, ఇంకా కొన్ని అయితే ఫ్లోరల్ డిజైన్లా వచ్చింది. అలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో అయితే ఉన్నాయి. సో ఏ ప్యాటర్న్ కావాలి ఏంటి అన్నదైతే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట.
ఫైనల్గా వీడియో అయితే ఎలా ఉంది ఏంటి అన్నది కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. ఈసారి నాకు కుదిరితే డెఫినెట్గా నేను బ్రాస్ కూడా ఎలా తయారు చేస్తారు ఏంటి అన్నది చూపిస్తాను. ఆల్మోస్ట్ బ్రాంచ్ చూసారు అంటే మీరు బ్రాస్ కూడా ఇలానే తయారవుద్దండి అంతా కూడాను. ఇదంతా మనకి ప్యూర్ బ్రాంజే, బ్రాస్ అయితే ఏం కాదు. Thank you for watching. So pre bookings అయితే అవైలబుల్గానే ఉన్నాయండి. ఇంకా మీరు ఏదన్నా ఐటెం కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో WhatsApp నెంబర్ ఒకటి ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు సింపుల్గా ఆన్లైన్ ద్వారా అయితే షాపింగ్ చేయొచ్చు. Okay, thank you for watching this video.